కానీ వీడు పనికిరానోడు అని కానీ నేను అనేవాడిని కాదు. నువ్వు పనికిరాడు, ఎందుకు పనికిరాడు? చీపురు కట్ట పాతదే కొత్తగా ఉన్నప్పుడు ఊడుస్తుంది, ఎక్కువ మంచిగా ఊడుస్తుంది, తర్వాత ఊడదు. ఆ పాతగా అయిందని ఇంకో పనికి ఉపయోగిస్తుంది, బయట పడేసేదాకా పని చేస్తుంది. అట్లే మనిషి కూడా పనికిరాని అనేది ఉండనే ఉండడు, ఎవడు ఉండడు పనికిరాడు. పనికిరాదు చదువులో పనికిరాడు అని కానీ వీడు పనికిరానోడు అని కానీ నేను అనేవాడిని కాదు. నువ్వు పనికిరాడు, ఎందుకు పనికిరాడు? చీపురు కట్ట పాతదే కొత్తగా ఉన్నప్పుడు ఊడుస్తుంది, ఎక్కువ మంచిగా ఊడుస్తుంది, తర్వాత ఊడదు. ఆ పాతగా అయిందని ఇంకో పనికి ఉపయోగిస్తుంది, బయట పడేసేదాకా పని చేస్తుంది. అట్లే మనిషి కూడా పనికిరాని అనేది ఉండనే ఉండడు, ఎవడు ఉండడు పనికిరాడు. పనికిరాదు చదువులో పనికిరాడు అని సార్ మరీ పట్టు పట్టిడు, నేను పనికిరాడు అన్నదానికే సార్ చేసిండు అని చెప్పేసి అనిపిస్తుంది చేసిండు. కానీ దొరుకుతుండ్రు అప్పుడు పిల్లలు. ఇప్పుడు పిల్లలు దొరకరు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చో టీచర్లు వస్తారు, ఎక్కడి నుంచో స్టూడెంట్స్ వస్తారు, రాగానే వెళ్ళిపోతారు.
బ్యాక్గ్రౌండ్ తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి తెలియదు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలియదు.
మళ్ళీ వాళ్ళ పరిస్థితి వాళ్ళకు, పిల్లలు వాళ్ళ సంసారాలు వాళ్ళ పరిస్థితులు.
ఇప్పటికి ఉన్నది సార్.
ఇక్కడ ఎక్కడైనా
మా ఊర్లో ఒక టీచర్ మెట్పల్లికి వెళ్ళి టీచర్ వచ్చి గుళ్ళోళ్ళు అయినా పాత టీచర్ వచ్చి 8 మంది పిల్లలు ఉంటుంది. సార్ వచ్చి నుంచి 150 మంది వచ్చి అంత కవర్ చేసింది. విలేజ్ కమిటీ సపోర్ట్ ఇచ్చింది. 5 టీచర్లు రీసెంట్లీ 1 ఇయర్ అయ్యా సార్.
ఎన్ని రోజులు నాడు అట్లా
ఒక్కడే టీచరు
ముసలోళ్ళు ఇద్దరు ముగ్గురు టీచర్లు.
ఇట్లా ఉన్నారు ఇప్పుడు, లేరని కాదు.
అయితే నేను టీచర్ కావాలా అని నేను బ్యాంకింగ్ ఎగ్జామ్ కూడా మా ఫ్రెండ్స్ రాసినప్పుడు సెలెక్ట్ అయ్యింది. నాకు కూడా అయితే నాకు కొందరు చెప్తారన్న, బస్సులో పోగా కూడా హైదరాబాద్ పోగా పక్క పక్క కూర్చున్నారు మాట్లాడతారు, మాటలు అలా ఏదో అడుగుతారు చెప్తారు ఏదో చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఆ తర్వాత కాంటాక్ట్ చేస్తారు. ఎన్నడో చెప్తారు తర్వాత ఎన్నో ఏళ్ళకి, సార్ ఇట్లా మీరు అన్నాడు ఫలానా చెప్పారు, నేను ఇట్లా పాటించరా ఇట్లా అయింది. ఆ లెవెల్లో కూడా ఒక్కోసారి నాకు గుర్తుకు రాదు. హైదరాబాద్ పోతే బస్సులో కూర్చుంటే ఇక్కడికి హైదరాబాద్ పోయేటంతసేపు అట్లా మాట్లాడతాము, ఎవరు దిగిపోగానే ఫేస్ పోతుంది. ఇది రోజు స్కూల్లో చూస్తాం కాబట్టి ఐడియా ఉంటుంది. గుర్తు చేసి మరి చెప్తే ఆనందం. అప్పుడు నాకు అనిపించింది అన్నట్టు గురువు అనేది విద్యా గురువు, బోధ గురువు. అంటే మంచి విషయాలు బోధించి కూడా గురువు కావచ్చు, చదువు చెప్పి కూడా గురువు కావచ్చు. మంచి విషయాలు చెప్తే క్యారెక్టరైజేషన్ వస్తుంది, చదువు చెప్తే విద్యా బుద్ధులు వస్తాయి. కానీ సంస్కారం లేనిది విద్యాబుద్ధులు పనికిరావు. రెండు మిక్సప్ అయి ఉండాలి. కాబట్టి బోధనలతోనే సంస్కారం వృద్ధి చెందుతుంది. అయితే నాకు కొందరు చెప్తారన్న, బస్సులో పోగా కూడా హైదరాబాద్ పోగా పక్క పక్క కూర్చున్నారు మాట్లాడతారు, మాటలు అలా ఏదో అడుగుతారు చెప్తారు ఏదో చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఆ తర్వాత కాంటాక్ట్ చేస్తారు.
ఎన్నడో చెప్తారు తర్వాత ఎన్నో ఏళ్ళకి, సార్ ఇట్లా మీరు అన్నాడు ఫలానా చెప్పారు, నేను ఇట్లా పాటించరా, ఇట్లా అయింది. ఆ లెవెల్లో కూడా ఒక్కోసారి నాకు గుర్తుకు రాదు. హైదరాబాద్ పోతే బస్సులో కూర్చుంటే ఇక్కడికి హైదరాబాద్ పోయేటంతసేపు అట్లా మాట్లాడతాము, ఎవరు దిగిపోగానే ఫేస్ పోతుంది. ఇది రోజు స్కూల్లో చూస్తాం కాబట్టి ఐడియా ఉంటుంది. గుర్తు చేసి మరి చెప్తే ఆనందం లేదు. అప్పుడు నాకు అనిపించింది అన్నట్టు, గురువు అనేది విద్యా గురువు, బోధ గురువు. అంటే మంచి విషయాలు బోధించి కూడా గురువు కావచ్చు, చదువు చెప్పి కూడా గురువు కావచ్చు.
గురువు కావచ్చు.
మంచి విషయాలు చెప్తే క్యారెక్టరైజేషన్ వస్తుంది, చదువు చెప్తే విద్యాబుద్ధులు వస్తాయి. కానీ సంస్కారం లేనిది విద్యాబుద్ధులు పనికిరావు. రెండు మిక్సప్ అయి ఉండాలి. కాబట్టి బోధనలతోనే సంస్కారం వృద్ధి చెందుతుంది.
శివయ్య.
శివయ్య వీళ్ళందరికీ జీతంకు నా జీతం పంచంగా నాకు మిగులుతాయి.
శివయ్య, శివయ్య.
నేను జీతం ఎట్లా పోగొట్టుకుంటా, అందరితో మంచిగా ఉంటా. అందుకొరకే అమ్మా ఇది మంచిగా ఐడియాలజీ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆయన నా దగ్గరకు వచ్చి బతిమిలాడి నా కొడుకుని ఎట్లా నా గవర్నమెంట్ నేను చెప్పినా అని చెప్పకూడదు, నీకు తెలుసో లేదో కానీ ఇయ్యాల చెప్తున్నాను, తెలియదు నేను చెప్పినా చెప్పకు, నాకు చెప్పినా అనుకొని నీకు చెప్పినప్పుడు సూర్య వద్దు గవర్నమెంట్ దానికి జాయిన్ కానీ ఎందుకు చెప్పినా అంటే నేను తెలుసుకొని మరీ ఎందుకు చెప్పినా అంటే కేవలం మీ డాడీ దాన్ని వెనుక ఇట్లా డాడీలతో కూడా నాకు సంబంధం ఉన్న వాళ్ళు అందరూ నాకు తెలుసు, కానీ వాళ్ళు నాకు కంప్లైంట్ చేసినట్టు వీళ్ళకి నేను చెప్పినట్టు నేను ఎప్పుడు ఉంచా, అన్నీ ఎక్కడెక్కడ దాచి స్పాంటేనియస్ నేనే చేసినట్టు చెప్పి వాళ్ళకు తల్లిదండ్రుల మీద కోపం రాకుండా చేయకుండా ఉండాలా అన్న ఉద్దేశంతో నాలో దాచుకొని దాని ఫలితం కనబడేటట్టు నేను చేసి. ఒక స్టూడెంట్ వచ్చింది మీ బ్యాచ్, రాజేంద్ర ప్రసాద్, అంటే ఆయన ఎంపీసీ శివాజీ టైపే. శివాజీతో నచ్చి మాట్లాడక మాట్లాడగా నేను ఇంజనీరింగ్ చేసేటోడు సార్, మా నాన్న ఫీజు కట్టలేదు, పొలం ఉన్నది సార్ మస్తు 3-4 ఎకరాల పొలం ఉన్నది, 3-4 ఎకరాలు మస్తు అనుకున్నాడు ఆయన. 3-4 ఎకరాల పొలం ఉన్నది, ఒక ఎకరం అమ్మేసి అయితే నన్ను చేస్తుండే పూసదలో అన్న చెప్పి, అప్పుడు పూసద అంటే దగ్గర తీస్తా చేస్తా, ఇంకేం కావాలంటే నేను బుక్స్ కొనిస్తా, ఈ ఎగ్జామ్ రాయి, అది రాయి, ఇది రాయి అని చెప్పేసి అంటాను. ఏంది డాడీ మీరు ఆడుకొని విడిచిపెట్టరా, ప్రశాంతంగా ఉండరు నేను నా బిడ్డ అంటారు అన్నట్టు. ఈ ఇంట్లోనే నాకు ప్రశాంతత కనబడుతుంది, నాకు అలానే ప్రశాంతత కనబడుతుంది, నన్ను ఏం చేయమంటాను నేను.
ఇలానే దొరుకుతా. వాళ్ళు దొరకదు ఇక.
ఇంకా శ్రీధర్ ఒక విషయం చెప్పుడు మర్చిపోయాను, నేను చెప్తాను. ఎంత పాడు పని చేసినంటే గవర్నమెంట్ డ్యూటీలో జాయిన్ కాక అలా డాడీ నా దగ్గరకు వచ్చిండు, నేను ఆర్మూర్లు ఉంటే నా దగ్గరకు వచ్చి బత్తి మీద ఆడిండు నన్ను, సార్ మీరు ఒక్కలే ఆడి బుద్ధి ఏమైనా మారిస్తే ఆయన గవర్నమెంట్ టీచర్కి అమ్మన్నాడు సార్, అద్దు సార్ ఆ సూర్యోదయ పట్టిండు దాంట్లో ఏం పాడైతుంది ప్రైవేట్ దాంట్లో. ఆయన నాకు అక్కడ నందిపేటలో ఉండగా చెప్పేవాడు అన్నట్టు.
ఎంఈఓ రాగానే ఇలా డాడీ ఎంతో రిసీవ్ చేసుకుంటుండే, ఇట్లా గౌరవంగా రిసీవ్ చేసుకొని ఆయన మొత్తం అరేంజ్ చేసి ఫుడ్ గిడ్డు అన్ని అరేంజ్ చేసి ఫస్ట్ క్లాస్ అరేంజ్ చేస్తుండే. కానీ ఎందుకు ఇంత ఉరుకులాట ఎందుకు నీకు? ఎంఈఓ సార్ వచ్చిందంటే మంచిగా రిసీవ్ చేసుకో, అది అయిపోయి మొత్తం ఇక నువ్వు అంకితం అయిపోయి ఇట్లా ఉండాల్సిన అవసరం ఏమున్నది, మంచిగా ఉండొచ్చు కదా, మామూలుగా ఉండొచ్చు కదా అని అంటే, సార్ వాళ్ళు మంచిగా ఉంటే మా జీతం మంచిగా ఉంటుంది, పనులు ఉంటాయి, మంచిగా తిరుగుతాం, పొలాల కాడికి ఆడికి పోతాం చేస్తాం, నాకు నలుగురు జీతాలు అన్నారు.
ఆత్మీయంగా ఇక్కడ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. వారు ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ మరి ఈ సాదరంగా ఆహ్వానిస్తున్నాను చప్పట్లతో. Thank you very much sir. మరి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మేము చూసినటువంటిది మరి ఆర్మూర్లో అప్పుడు 77, 78 బ్యాచ్లో ఇంటర్మీడియట్లో వారు ట్యూషన్ చెప్తుంటే ఎవరి దగ్గరికి పోతున్నావా అంటే ఒక రెండు మూడు బ్యాచ్లు మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు చక్రధర స్వామి దగ్గరికి అని చెప్పేసి.